విద్యార్థులు ఎలా ఉండాలి అనే అంశం మీద మరి చాలా చక్కగా వివరించారు. మరి అలాగే నేను అడగగానే ఈ కాలేజీ ప్రిన్సిపల్ గారు కుమార్ సార్ గారు ఈ హాల్ నాకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈ స్ట్రెంత్ని కూడా మన జయలక్ష్మి గారు N S S and department H O D and hostel incharge అయినటువంటి జయలక్ష్మి గారిని కూడా మాట్లాడాల్సింది కోరుచున్నాను.
వేదికను అధిష్ఠించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, నిర్మలా మేడం గారికి, పెద్దలందరికీ, అలాగే మనీ మదీనా ఫౌండేషన్, AKSHAYA FOUNDATION వారందరికీ కూడా నా నమస్కారాలు. Good morning to all. ఇలాంటి ప్రోగ్రామ్స్ మనకు అవసరమేనా? ఈ ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఈ ప్రోగ్రామ్స్ మనకు చాలా అవసరం. చదువు కంటే ముందు ప్రజెంట్ మనం నేర్చుకోవాల్సింది సొసైటీలో ఎలా ఒక అమ్మాయి బ్రతకగలగాలి అనేది మనం నేర్చుకోవాలి. సో దానికోసమే నేను కూడా ఈరోజు లీవ్ పెట్టినా ఇమీడియట్గా సార్ వాళ్ళు చెప్పారని వచ్చేసాను. సో ఈ ప్రోగ్రాంలో మన పెద్దవాళ్ళు, సార్ వాళ్ళు, మేడం వాళ్ళు చెప్పింది బాగా విని అర్థం చేసుకొని, సోషల్ మీడియా ఇందాక సార్ చెప్పారు, సార్ మాకు మేము ఎన్ఎస్ఎస్ యూనిట్ కాబట్టి మా వాలంటీర్స్ అందరు కూడా ఎప్పుడూ కూడా సొసైటీలో ఏదో ఒక ప్రోగ్రాంలో, అవేర్నెస్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవుతుంటారు. ఇది గవర్నమెంట్ కాలేజెస్లో ఉంటే బెనిఫిట్, బయట ప్రైవేట్ కాలేజెస్లో మనకు ఇలాంటి బెనిఫిట్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఎవరైతే సొసైటీలో తిరుగుతారో వాళ్ళకే ప్రాబ్లమ్స్ తెలుస్తాయి. కాబట్టి మనము ఫ్యూచర్లో మంచి అధికారులుగా వెళ్ళాలంటే కూడా సొసైటీ గురించి, సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి బాగా తెలిసేది మనం సొసైటీలో ఉన్నప్పుడే. సో మనకు చదువుతో పాటు ఒక పార్ట్ సొసైటీలో అవేర్నెస్ కూడా. కాబట్టి మీరు మీ స్టూడెంట్స్, మీ జూనియర్స్కి కూడా చెప్పండి ఎలా మెలగాలో. ఇప్పుడే ప్రజెంట్ చూసాం కదా కలకత్తాలో ఎంత పెద్ద ఇన్సిడెంట్, మొత్తం నేషనల్ వైడ్గా చర్చ జరుగుతుంది. అలాంటి టైంలో మనం మనల్ని ఎలా కాపాడుకోవాలి అనేది ఫస్ట్ నేర్చుకోవాలి. సొసైటీలో ఉన్న ఎలాంటి క్రూర మృగాల నుంచి మనం బయటికి మనం మనల్ని మనం కాపాడుకోవాలంటే ముందు మీరు ధైర్యంగా ఉండాలి. ఎలా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలో నేర్చుకోవాలి. ఒక్కసారిగా మన మీద అటాక్ చేసిందేమో కాదు, అది ప్రీ ప్లాన్డ్గా చేసిన మర్డర్. సో కాబట్టి మనము మనకి ఎవరైతే సపోర్టింగ్గా ఉంటారో వాళ్ళందరికీ ఫస్ట్ దాని గురించి తెలియజేయండి. చాలామంది ఫేస్ చేస్తున్నారు మన అమ్మాయిల్లో కూడా, బయట అబ్బాయిల గురించి ఫోన్లు. ఇప్పుడు మీకు సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా, చాలా ఈజీగా మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి వీలవుతుంది. మీ ఊర్లో వాళ్ళు కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ ఓల్డ్ క్లాస్మేట్స్ కానీ మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసుకుంటూ మిమ్మల్ని బాగా వాళ్ళ వైపుకు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది అమ్మాయిలు తెలియక ఈ ఏజ్లో ఏంటంటే చాలా ఈజీగా ఇంకొకరికి పడిపోవడం జరుగుతుంది. ఏంటి అంటే పేరెంట్స్ కంటే కూడా బయటి వాళ్ళు వచ్చి కొన్ని మాటలు చెప్తే చాలు, మనము ఇంప్రెస్ అయిపోయి వాళ్ళు చెప్పింది నమ్మి వాళ్ళు చెప్పిన చోటికి వెళ్ళి చాలామంది బలైపోతూ ఉన్నారు. ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేడం మేము మా కాలేజ్లో రన్ చేస్తున్నాం, కానీ ఇలాంటి వెళ్ళిపోయిన సంఘటనలు జరుగుతున్నాయి. చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే కాలేజ్ గురించి తెలుసు. వేల మంది, దాదాపు త్రీ థౌజండ్ మెంబర్స్ ఉంటారు జూనియర్ కాలేజ్, సీనియర్ ఈ డిగ్రీ కాలేజ్లో. రోజు ఏదో ఒక ఇష్యూ పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే కాలేజ్ నుంచి వెళ్తూ ఉంది. ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసినా కూడా మీరు మారట్లేదు. మారాలి. మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరిని నమ్మకండి. ఫస్ట్ మనకు కావాల్సింది చదువు. చదివిన తర్వాతే మిగతా అన్నిటికీ మనము ఇన్వాల్వ్ అవ్వాలి. ఓకేనా? Thank you sir. ఈ ప్రోగ్రామ్ మా కాలేజ్లో ఇంత మంచి ప్రోగ్రామ్ను అరేంజ్ చేసి ఇంత మంచి గెస్ట్లను మా స్టూడెంట్స్ ముందు పెట్టారు. Thank you so much.
Thank you madam. ఎందుకంటే మీ సహకారం వల్లనే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మీకు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్య అతిథి.